దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మీ కొరకు, ఈ సబ్స్క్రైబర్స్ అందరి కొరకు మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఈ సువార్త పనిలో పాలి భాగస్తులు అవ్వాలని క్రీస్తు ప్రేమతో కోరుకుంటూ ఉన్నాం. ఒక చిన్న విషయాన్ని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడింది. నూట ఇరవై ఆరో కీర్తన ఐదో వాక్యంలో, కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు, పిడికెడు విత్తనాలు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును. ఈ రోజున మన జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు ఉంటాయి. ఒక వ్యవసాయదారునిగా, ఒక పొలం పండించుకునే వ్యక్తిగా ఆ వ్యక్తిని గురించి ఒక మాట రాయబడి ఉంది. అదేంటంటే, కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోస్తారు, పిడికెడు విత్తనాలు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును అని రాయబడి ఉంది. అంటే దీన్ని బట్టి మీ కుటుంబాల్లో ఉన్న కష్టాలను బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి మీరు మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ రక్త సంబంధికులకి ఎవరెవరికి ఎన్ని సమస్యలు చెప్పుకున్నా మీ సమస్యలు తీరవు. తీరకపోగా మీ గురించి అనేక మందికి పబ్లిసిటీ చేస్తారు. అయితే ఒక దైవ సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట ఏంటంటే, ఈ సమస్యలన్నీ నువ్వు ఎవరికీ చెప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకుని నువ్వు కన్నీళ్లు కార్చి ప్రభు సన్నిధిలో మొరపెట్టుకుంటే సంతోష గానముతో పంట కోసేటట్లుగా దేవుడు చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే హన్నా అనే ఒక స్త్రీ ఉంది. ఆమెకి పిల్లలు లేరు. తన భర్త కొంతకాలం చూశాడు. ఆ తర్వాత వేరే వివాహం చేసుకున్నాడు. షిలోహు ప్రాంతానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఆమెకి ఏమనిపించిందో ఏమో తెలీదు. ఆ షిలోహు మందిరానికి వెళ్ళిన తర్వాత ఆమెకి సంతానం లేని పరిస్థితిని బట్టి దేవుని మందిరంలోకి వెళ్ళిపోయి మనోదుఖము గలదై కన్నీళ్లు విడిచుచూ ప్రార్థన చేసింది. ఎప్పుడైతే ప్రార్థన చేసిందో ఆ మందిరంలో ఉన్న ఏలి అనే దైవ సేవకుడు కూడా ఆమె బాధ అర్థం కాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దైవ సేవకుడు అనుకుంటున్నాడు, ఏంటి ఇంత ఉదయాన్నే ఈమె తాగొచ్చింది, మత్తుగా ఉన్నట్టుంది అనుకున్నాడు. అయితే ఆ స్త్రీ చెప్తుంది, అయ్యా నేను చాలా దుఃఖ సాగరంలో ఉన్నాను, నేను చాలా బాధల్లో ఉన్నా, నీ ప్రాబ్లం ఏంటమ్మా, నీ సమస్య ఏంటంటే అందరూ గొడ్రాలా గొడ్రాలా అంటున్నారు, నా భర్త కూడా వేరే వివాహం చేసుకున్నాడు, ఇప్పుడు నాకు చావు ఒకటే మార్గం అని చెప్పి ఆమె తన బాధనంతా దైవ సేవకుని దగ్గర దేవుని సన్నిధిలో షిలోహు ప్రార్థనా మందిరంలో వ్యక్తపరిచింది. అప్పుడు ఆ దైవజనుడు, నీ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకించునుగాక, మరుసటి ఏట నీ ఒళ్ళో చక్కటి కుమారుణ్ణి పెట్టుకుని వస్తావు అని చెప్పాడండి. అలాగే అక్కడ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట, ఆనాటి నుండి ఆమె దుఃఖముఖిగా ఉండడం మానేసిందట. అయితే ఆ నెలలు నిండై కాలం సమీపించింది, చక్కటి కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి సమూయేలు అని పేరు పెట్టింది. ఆ బిడ్డ పాలు విడిచిన తర్వాతే నేను మందిరానికి వస్తాను, అప్పటిదాకా మందిరానికి రానని తన భర్తకి, తన పెనిమిటికి చెప్పింది. అయితే సమూయేలు అనే బిడ్డ ఇక చక్కగా దేవుడు ఇచ్చాడు. పాలు విడిచిన తర్వాత ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి దేవుని మందిరంలో విడిచిపెట్టింది. ఒకప్పుడు కన్నీళ్లతో ఆ మందిరానికి వచ్చి తన బాధనంతా అక్కడ విత్తుకుంది. అయితే కన్నీళ్లతో విత్తుకుని ప్రార్థన చేసి ఉండగా ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు తనకి ఏదైతే కొరతగా ఉందో, ఏదైతే లోటుగా ఉందో, ఏదైతే ఆమెకు అవసరమో అది దేవుడు అనుగ్రహించాడు. ఈ రోజున ఆమెకి సంతానం. మరి నీకేం అవసరాలు ఉన్నాయో, ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నావో, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళతోటి సూటిపోటి మాటలతోటి వేదన అనుభవిస్తున్నావో, లేకపోతే ఆ లోక సంబంధమైన ప్రేమల్లో పడిపోయి నీ లవ్ ఫెయిల్ అయిపోయి ఆత్మహత్య చేసుకోవాలని తీర్మానం చేసుకున్నావో, యవనస్తుడా, యవనస్తురాలా, ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రజలారా, దేవుడు మీతో చెప్తున్నాడు, మీకు ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఏ సమస్య అయినా, ఒకవేళ రోగమైనా, వ్యాధి బాధలైనా సరే, మీరు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకుని దేవుని సన్నిధిలో కన్నీళ్లతో విత్తుకోండి, కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయండి, సంతోష గానములతో పంట కోసుకునేటట్లుగా చేస్తాడు.